అందరికీ నమస్తే.
Welcome to my channel Tanvi A to Z YouTube channel. Video అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూడండి రైతన్న, పంట చేను పంట కాలం అయిపోయిన తర్వాత అనేక రకాల పంటలు అయితే మనము తొలగిస్తుంటాం. సో ఇలా తొలగించేటప్పుడు మనకు పంట చేనులో ఆ పంట కాలంలో అనేక రకాల కొన్ని ముండ్ల చెట్టు అయితే మనకి తుమ్మ చెట్టు కానివ్వండి, జమ్మి పిలకలు కానివ్వండి మొలవడం అయితే జరుగుతుంది. సో వాటిని తొలగించడానికి అయితే చాలామంది కొంతమంది గొడ్డన్లు అయితే వాడుతుంటారు. తెలియని వారికి అయితే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. తెలిసిన వారికి అయితే ఓకే, తెలియని వారి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. గొడ్డలతో కనుక మనం కొట్టినట్లయితే ఈ యొక్క చెట్లు అనేది ఒక పై భాగంలోనే కట్ అవుతుంది. సో మిగతా లోపల మొత్తం వేర్లు అయితే అదే విధంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తొందరగా అయితే ఎగురైతే పెట్టడం జరుగుతుంది. కొంతమంది రైతులు గొడ్డలతోటి అయితే కొట్టేస్తుంటారు. అలా కాకుండా మా సైడు రైతులు మొత్తం ఈ విధంగా ఈ గుద్దలతోటి మనం కొంతవరకు లోపలికి కూడా ఒక ఫీట్ వరకు కూడా గుంత తీసి వేర్ల కాడికైతే మనం తవ్వేయచ్చు. ఇలా ఈ విధంగా దీన్ని గుద్దలి అంటారు. వెనకటికి మా పెద్దలు అయితే చెక్కతోటి ఇలా ఒక కర్ర పెట్టి దానికి ఒక పలుగు అయితే పెట్టేవారు. సో ఇప్పుడైతే మనకు ఇనుప రాడ్లో కూడా వస్తున్నాయి. సో మనకు తోమడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో మనకు కొంత మోతాదులో పెరిగిన చెట్లని ఏ చెట్లనైనా అయితే చాలా సింపుల్గా అయితే తొలగించవచ్చు. చాలా లోపలికి మనం ఒక ఫీట్ మందం కూడా తోమేసి ఒక గుంతలాగా తోడి వేర్ల కాడికైతే కట్ చేయొచ్చు. ఈ విధంగా చూడండి, ఇక్కడ ఒక అర్ధ ఫీట్కి ఎక్కువనే మనం దీంతో మట్టి అనేది తోడుకోవచ్చు. గొడ్డలతోటి అయితే మనకి ఈ విధంగా అయితే గుంత అయితే పడదు, ఒక మీదనే కట్ అవుతుంది. సో మిగతా భాగం లోపల మొత్తం వేర్లు మొత్తం అలాగే భూమి లోపల ఉండి మళ్ళీ ఎగురు పెడతాయి. అలా కాకుండా ఈ గుద్దలతోటి మనం ఇలా తోమేసినట్లయితే పూర్తిగా అయితే వేర్ల వరకు అయితే తొలగించవచ్చు. సో కొంతవరకు కొన్ని పెద్ద పెద్ద చెట్లు అయితే కొద్దిగా మొద్దులు అయితే ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న చెట్లు మోతాదులో ఉన్న చెట్లను అయితే మనం వేర్ల వరకు అయితే తొలగించవచ్చు. ఈ గుద్దలకి అనేది మనకు తల భాగం అనేది బరువుగా ఉంటుంది కాబట్టి మనం పైకి లేపి కిందికి కొట్టినప్పుడు ఆ బరువుకి అనేది తెగిపోవడం జరుగుతుంది. ఇలా లోపలికైతే తెగడం జరుగుతుంది. చూడండి, ఎంత లోపలికైనా మనం ఈ విధంగా దీంతో అయితే తోమేయచ్చు. చాలా సింపుల్గా అయితే తోమేయచ్చు. సో చాలామంది చూసే ఉంటారు. ఈ వీడియోలో సమాచారం మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.